Hello everyone, welcome back to the channel Chandu's Travel World. Every journey starts with one small step.
ఇప్పుడు మనం చూడబోయే టెంపుల్ శ్రీ అంజేరమ్మ టెంపుల్. రెండు కొండల మధ్య కనుమలోని ఆలయంలో అంజేరమ్మ కొలువై ఉన్నందువల్ల దీన్ని అంజేరమ్మ కనుమగా పిలుస్తారు. ఈ ఆలయం తిరుపతి నుండి 28 కిలోమీటర్స్ డిస్టెన్స్లో నేషనల్ హైవే 716లో ఉంటుంది. పుత్తూరు నుండి కేవలం 9 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పూర్వం ఈ ప్రాంతంలో ఎక్కువ ప్రమాదాలు జరిగి ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకుంటున్నప్పుడు విముక్తి కోసం అమ్మవారిని ప్రతిష్ఠించారు. ఆలయం ఉన్న ప్రాంతంలో 2 కిలోమీటర్ల మేర అమ్మవారి శక్తి ఆవరించి ఉంటుందని గట్టి నమ్మకం. అప్పటి నుండి ఈ ప్రదేశంలో అస్సలు ప్రమాదాలు అనేవే జరగలేదట. ఇక ఆలయాన్ని చేరుకుందాము. ఇక్కడ రైట్ సైడ్ కనిపిస్తున్నదే ఓం శక్తి శ్రీ అంజేరమ్మవారి దేవస్థానం. ఆలయం ఉదయం 5 గంటల నుండి తెరిచి ఉంటుంది. ఇక ఆలయంలోనికి వెళ్దాము. అమ్మవారికి ఇక్కడే పొంగల్ చేసి సమర్పిస్తూ ఉంటారు. ఎదురుగా చెట్టు కింద నాగాలమ్మవారు కొలువై ఉన్నారు. ప్రతి మంగళవారం, శుక్రవారం మరియు ఆదివారాలలో ఆలయం జనాలతో కిక్కిరిసిపోతుంది. అమ్మవారికి మొక్కుబడులు చెల్లించుకొని ఆలయం బయట వైపున భోజనాలు చేసుకుని వెళ్తుంటారు. ఆలయం చుట్టూ పచ్చని చెట్లతో ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆలయం నేషనల్ హైవేలో ఉండటం వల్ల డైరెక్ట్ బస్సెస్ అందుబాటులో ఉంటాయి. ఇక అమ్మవారిని దర్శించుకుందాము.
ఒకసారి ఆలయంకు కుడివైపున ఏ విధంగా ఉందో చూద్దాము. ఇక్కడ కనిపిస్తున్న చెట్టుకు మొక్కుబడులు చేసుకుని ముడుపులు కడుతూ ఉంటారు. ఈ వీడియోని మొదట్లో అస్సలు స్కిప్ చేయొద్దు. స్థల పురాణం, ఆలయం ప్రత్యేకత ఏమిటి అనే విషయాలు తెలియచేస్తూ ఉంటాను. Thank you for watching.
Please like, subscribe and tap the bell icon.